జగన్మోహన్ రెడ్డిని రవిడి రెడ్డి గుండా రాజ్యం అని చెప్పి చంద్రబాబు కొడుకు మాట్లాడుతున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గుండా అయితే ఈ చంద్రబాబు కొడుకు అసలు పాదయాత్రలు పాటు చేస్తారా? ఈ మధ్యలో కనపడతారా? చంద్రబాబు చదువుకునేటప్పుడు ఫీజులు కట్టింది రాజారెడ్డి గారు. 69 నుంచి 74 దాకా. 75లో కాలేజీ ప్రెసిడెంట్ ఇప్పించారు, 78లో ఎమ్మెల్యే సీట్ ఇప్పించారు, 79లో మంత్రి పదవి ఇప్పించారు, 81లో రామారావు దగ్గర కూర్చుని పెళ్లి సంబంధం మాట్లాడి పెళ్లి చేశారు. అలాంటి కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. అలాంటి కుటుంబంలో ఒక్క పిల్లగాడు ఉంటే ఆ పిల్లగాడిని సావదెంగటానికి 2 సార్లు ప్లాన్ వేసాడు చంద్రబాబు. 2 సార్లు ప్లాన్ వేసాడు. అలాంటి దౌర్భాగ్యుడు, ఆ దౌర్భాగ్యుడు సంకనాగుతున్నాడు ఈ పవన్ కళ్యాణ్ మావాడే. ఆ దౌర్భాగ్యుడు సంకనాగుతున్నాడు దేనికి? ఇప్పుడు నువ్వు పోటీ చేయి, 10 మందిని గెలిపించుకో, మగోళ్ళలాగా ఉంటది. నువ్వు వాడి సంకనాగితే అసలు నువ్వు 15 సంవత్సరాల దాకా ఎమ్మెల్యే కూడా కావు. ఎందుకు వస్తారు? నేను గొర్రెలా ఒకటి మరి రోడ్డు దాటం కానీ అన్ని దాటటానికి. అదో వాడు సంకనాకి వాడు.